చాలా సింపుల్గా అండ్ టేస్టీగా అప్పటికప్పుడు మనం ఇలా అన్నం కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు Egg Fried Rice అయితే చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను అన్నం అనేది ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక్కొక్కసారి మన ఇంట్లో మధ్యాహ్నం వండింది ఈవినింగ్ టైం మిగులుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఫాస్ట్గా ఇలా Egg Fried Rice అయితే చేసుకోవచ్చు. సో చూడండి, దీంట్లో కొంచెం ఉప్పు, కారం, అలాగే పసుపు వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. కావాల్సినన్ని కట్ చేసి పెట్టానండి. కొంచెం కళాయిలోకి ఆయిల్ వేసి వేడైన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, అలాగే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇలాగే కొంచెం ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు అనేది వేసి లైట్గా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఇక్కడ చిటికెడు పసుపు అండి, మరీ ఎక్కువ కాదు. అలాగే కొంచెం సాల్ట్, ఎందుకంటే మనం ఫస్ట్ రైస్లో కూడా వేసుకున్నాం కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న అన్నాన్ని అయితే ఇక్కడ ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఇది పూర్తిగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే చూసుకొని పైనుంచి ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పక్కన ఉంచుకుంటాను. అలాగే ప్యాన్ తీసుకొని ఇక్కడ ఆయిల్ అనేది వేసానండి. కొంచెం వేడైనాక ఇక్కడ నేను కోడిగుడ్లను అయితే ఇలా ఒకదాని తర్వాత ఒకటి పగలగొట్టి అయితే వేసుకుంటానండి. మీరు ఏ క్వాంటిటీలో చేసుకుంటారో దాని తగ్గట్టుగా వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుంటాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుంటానండి. ఇంతకుముందే మనం ఇలా రైస్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా. అలాగే ఎగ్ తిన్న వాళ్ళు ఇక్కడ సపరేట్గా ఇలా కొంచెం ఫస్టే తీసి పెట్టుకుంటే మనకి బాగుంటుందండి. ఆ పైన ఇక్కడ నేను ఎగ్ బుర్జీని అయితే ఇలా కలిపేస్తున్నాను. ఈ విధంగా కలిపేసుకొని మనకి Egg Fried Rice అయితే సింపుల్గా రెడీ అయింది. ఇది తినడానికి చాలా టేస్టీగా అలాగే చాలా ఫాస్ట్గా అయితే రెడీ చేసుకోవచ్చు.